నా ఆంతర్యము ఎరిగిన ప్రభువా, నా ఆంతర్యము ఎరిగిన ప్రభువా, నా అంతరంగములో సత్యము దయచేయుము. నీ రక్షణానందము నాలో మరలా పుట్టించుము. పాప జ్ఞాపకములు నాలో తొలగించి నా పాపములను పరిహరింపుము. నా ఆంతర్యము ఎరిగిన ప్రభువా, నా అంతరంగములో సత్యము దయచేయుము. నీ రక్షణానందము నాలో మరలా పుట్టించుము. రక్తాపరాధము నుండి నన్ను విడిపించి హిమము కంటే తెల్లగా నన్ను మార్చుము. రక్తాపరాధము నుండి నన్ను విడిపించి హిమము కంటే తెల్లగా నన్ను మార్చుము.